నమస్తే అండి. నీకు 15,000 నీకు 15,000 అన్నది ఎన్నికలకు ముందు టీడీపీ నేతలు ప్రతి ఇంటికి వెళ్ళి కరపత్రాలు పంచి మరీ ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలుగా ఈ రోజుకి కూడా సోషల్ మీడియాలో భద్రంగా ఉన్నాయి. ఈ హామీల విషయంలో అందరికంటే ఎక్కువగా ప్రచారం చేసినటువంటి గోదావరి జిల్లాలకు చెందిన ఒక టీడీపీ మంత్రి గారు బాగా హైలైట్ అయ్యారు. ఎన్నికలు ముగిసి కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తరువాత గడిచిన 9 నెలలుగా హామీలు అమలు కావడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు విమర్శిస్తూ వస్తున్నారు. వాళ్ళు గోదావరి మంత్రి గారి వీడియోని కూడా సోషల్ మీడియాలో పెట్టి మరీ కూటమిని గట్టిగా గుచ్చుతున్నారు. తల్లికి వందనం పథకం కింద ప్రతి ఇంటిలో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయల వంతున కూటమి ప్రభుత్వం ఇస్తుందని బీజేపీకి చెందినటువంటి విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు హామీ ఇచ్చారు. మే నెల నుంచి ఈ హామీని అమలు చేస్తామని చంద్రబాబు అంగీకరించారని ఆయన విశాఖలో జరిగినటువంటి సభలో చెప్పారు. ఇంట్లో నలుగురు పిల్లలుంటే ఆ కుటుంబానికి 60,000 వరకు కూడా వస్తాయని ఆయన చెప్పడం విశేషం. కొసమెరుపు సూపర్ 6 హామీల మీద ఎన్నికల ప్రణాళిక రూపొందిస్తే ఆ హామీ పత్రాన్ని పట్టుకోవడానికి బీజేపీ నేతలైతే ఎవరూ ముందుకు రాలేదని అప్పట్లో ప్రచారం జరిగింది. ఈ హామీల భారం అంతా టీడీపీదే అన్నట్లుగా కమలనాథులు వ్యవహరించారు అప్పుడు. ఇప్పుడు ఈ హామీలు బాబుగారు అమలు చేస్తామని చెప్పారని అదే పార్టీకి చెందిన బీజేపీ ఎమ్మెల్యే చెబుతున్నారు. పైగా 60,000 దాకా గరిష్ట మొత్తం వస్తుందని ఊరిస్తున్నారు. అయితే ఈ హామీలు నెరవేర్చితే మొత్తం కూటమి ప్రభుత్వానికి అందులో ఉన్నటువంటి బీజేపీకి కూడా పేరు వస్తుంది. తేడా కొడితే మాత్రం టీడీపీకే ఇబ్బంది అని అంటున్నారు. ఈ పథకం విషయంలో బీజేపీ ముందస్తుగా జనంలోనికి వచ్చి పెడుతున్నటువంటి ఆశలు కనుక పూర్తి స్థాయిలో అమలు కాకపోతే తంట అని అంటున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.